ఒక్క డీల్‌కు లంచం ఐదు కోట్ల రూపాయలు, అది కూడా మొహమాటం లేదు. నేరుగా ఆఫీసుకు వచ్చి క్యాష్ ఇస్తేనే పని అవుతుంది. అంత బరితెగింపు ఎవరికి ఉంటుంది? గిరిజన సంక్షేమ శాఖ చీఫ్ ఇంజనీర్కు ఉంటుంది. పనులు పూర్తయ్యాయో లేదో చూసి బిల్లులు మంజూరుకు సంతకాలు పెట్టాల్సిన ఆ అధికారి బేరం పెట్టారు. ఐదు కోట్లు ఖర్చు అవుతుందని చెప్పారు. ఇవ్వకపోతే బిల్లులు రావని తేల్చేశారు. దాంతో ఆ కాంట్రాక్టర్ ఏసీబీని ఆశ్రయించారు. ఏపీ గిరిజన సంక్షేమ శాఖలో ఎన్సీఎస్సీబీ వలలో పడ్డారు. తన కార్యాలయంలో ఓ బ్యాగ్లో పాతిక లక్షల రూపాయల లంచం తీసుకుంటూ దొరికిపోయారు. ముప్పై ఐదు కోట్ల బిల్లులు మంజూరుకు ఐదు కోట్లు లంచం అడిగారు. అడ్వాన్సుగా పాతిక లక్షలు తన కార్యాలయంలో తీసుకున్నారు. ఈ అధికారి మరో వారం రోజుల్లో రిటైర్ కాబోతున్నారు. గతంలో రెండుసార్లు ఇలా లంచం తీసుకుంటూ పట్టుబడ్డారని ఆయన ట్రాక్ రికార్డు చెబుతుంది. అంత అంత ఘోరంగా లంచాలు వసూలు చేస్తూ దొరికిపోతున్న అధికారులు మళ్లీ మళ్లీ సర్వీసులోకి వస్తున్నారు. ప్రమోషన్ పొందుతున్నారు. లంచాల మీద లంచాలు వసూలు చేస్తూనే ఉన్నారు. ఏమాత్రం భయపడటం లేదు, బెరుకు ఉండటం లేదు. చర్యలు శిక్షలు లేకపోవటం ఉన్న అవి వేసే వ్యవస్థను మేలుకొలపకపోవడంతో ఈ లంచగొండితనం వ్యవహారం ఇష్టారాజ్యంగా మారుతుంది. ఏపీ గిరిజన సంక్షేమ శాఖ ఎన్సీ రైటర్కు రిటైర్మెంట్కు వారం రోజులు ఉందంటూ కోట్లలో లంచాలు తీసుకుంటూ దొరికిపోయారు. ఆయన అంతకుముందు రెండుసార్లు దొరికిపోయారు. అయినా మరోసారి కీలక పొజిషన్లోకి వచ్చి లంచాలు తీసుకుంటున్నారు. దొరికాడు కాబట్టి ఆయన ఒక్కడు దొంగ, కానీ దొరకని వాళ్ళు సంగతి ఏంటి? వారంతా నిజాయితీ పరులు అయిపోతారా? ఇలాంటి వారిపై యుద్ధం ప్రకటించాల్సి ఉంది. ప్రజల్ని ఇలాంటి పిడుగుల నుంచి రక్షించాల్సి ఉంది. ఎవరు పట్టుబడినా వందల కోట్ల ఆస్తులు. ఇటీవల Telangana లో కాళేశ్వరం నిర్మాణంలో పాలు పంచుకున్న అధికారుల ఇళ్లలో సోదాలు చేస్తే బహిరంగ మార్కెట్లో ఒక్కొక్కరికి వెయ్యి కోట్లకు తక్కువ కానంత విలువైన వస్తువులు, ఆస్తులు బయటపడ్డాయి. కర్ణాటకలో ఓ ప్యూను వంద కోట్ల ఆస్తులు బయటపడ్డాయి. ఏపీలో స్వయంగా తన కార్యాలయంలోనే పాతిక లక్షల లంచం తీసుకుంటూ దొరికాడు. గతంలో ఎంతో మంది అధికారులు వందల కోట్ల అక్రమాస్తులతో పట్టుబడ్డారు. ఇప్పటికీ కీలక స్థానాల్లో ఉన్న వారి ఆస్తులను ఆరా తీస్తే ఆ ఆస్తులు ఎలా వచ్చాయో కనిపెట్టడం ఏమాత్రం కష్టం కాదు. మరి ఇక అవినీతి పరుల కోసం జల్లెడ పట్టాలి. ఉద్యోగులు అవినీతికి పాల్పడటం అత్యంత తీవ్రమైన విషయం. వారు ప్రజాధనాన్ని జీతంగా తీసుకుంటున్నారు. ప్రజల కోసం చేయాల్సిన పనులకు మళ్లీ వారి దగ్గర లంచాలు తీసుకుంటున్నారు. ప్రజాధనంతో చేపట్టే పనుల్లో పర్సంటేజీలు తీసుకుంటున్నారు. కాంట్రాక్టర్లలో క్వాలిటీ లేకుండా కట్టేందుకు కారణం అవుతున్నారు. ఇదంతా ప్రజాద్రోహమే అవుతుంది. ఇలాంటి వారు ప్రతి వ్యవస్థలోనూ ఉన్నారు. వీరందరినీ పట్టుకునేందుకు ఏసీబీ ప్రత్యేకంగా యుద్ధం ప్రకటించాల్సిన అవసరం పడింది. అవినీతి ఆరోపణలు ఉన్నాయో లేవో అన్నది కాకుండా సర్వీసులో డబ్బులు సంపాదించుకునే ప్రతి పోస్టులో పనిచేసిన వారందరి ఆస్తులపై ఆరా తీసి అక్రమాస్తులను వెలికి తీయాల్సింది. లంచం తీసుకుంటూ దొరికితే ఎందుకు క్షమిస్తున్నారు?
ఉద్యోగానికే ద్రోహం చేసే లంచం తీసుకుంటూ దొరికితే చట్టాలు ఉపేక్షిస్తున్నాయి. మహా అయితే కొన్ని రోజులు పక్కన పెట్టి మళ్ళీ పోస్టింగ్ ఇస్తున్నారు. మళ్ళీ వారు సంపాదనలో పడిపోతున్నారు. ఇలాంటి చట్టాలను బలోపేతం చేయాలి. లంచాలు తీసుకుంటుంటే వెంటనే డిస్మిస్ చేసే విధంగా చర్యలు ఉండాలి. అప్పుడే కాస్త భయపడతారు. భయం లేనప్పుడు సంపాదించుకుంటే తప్పేమిటని వాదిస్తున్నారు. ఇలాంటి వారిని ఉపేక్షించడం వ్యవస్థల తప్పే, ముఖ్యంగా రాజకీయ వ్యవస్థ తప్పు. మరి ఇక రెవెన్యూ వ్యవస్థలోనైతే అద్దో లేదు. చట్ట వ్యతిరేకంగా అసైన్ భూములను మరి కొనుగోలు అమ్మకాలు చేయటం నిషేధం అయినప్పటికీ డబ్బులకు ఆశించి కొన్న వ్యక్తి దానికంటే ఎక్కువ లంచం తీసుకొని ఆ రికార్డులను మారుస్తున్నారు. మరి ఇటువంటి అవినీతి అధికారుల మీద తప్పనిసరిగా చర్యలు ఉండాలి. ఏసీబీ అధికారులు నిఘా పెట్టి మరి వారిని పట్టుకొని ఉద్యోగుల నుంచి సస్పెండ్ చేస్తే మరికొంతమందికైనా భయం కలిగి మరి ఇటువంటి లంచాలకు ఆశించకుండా ఉంటారు. ఇది నేటి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు తప్పనిసరిగా కామెంట్ బాక్స్లో తెలియపరచండి. మరి చూసిన వారు ఈ వీడియోను పై పది మందికి వెళ్ళాలంటే మీరు తప్పనిసరిగా లైక్ చేయాలి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రికమెండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి Sage Media. అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబరావు.